కృష్ణ, ఇర్కిగూడెం గ్రామం, బహుజన్ ముక్తి పార్టీ నుంచి నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నా. ఈ నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి మన బహుజన్ ముక్తి పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి సిరిసల శ్రీనివాసు.
ఆమోదం చేసుకోవచ్చుగా.
ఇక్కడ విషయం ఏంటంటే మాకు నిధులు కొరత ప్రభుత్వం నుంచి ఇవ్వాలని కూడా ఏం లేదు. ఇక్కడ ఇండియా సిమెంట్ ఉంది, మైనింగ్ మా ఊరు నుంచే. ప్రతి సంవత్సరం కోటి రూపాయలు ఫండ్ పోతుంది. మళ్ళీ సిఎస్ఆర్ ఫండ్ కూడా దాదాపుగా 1 లక్ష రూపాయలు, 1 కోటి రూపాయలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం దాదాపుగా 2 కోట్ల రూపాయలు మా ఊరికి వస్తాయి.
ఈ గ్రామ పంచాయతీకి ఫండ్ వస్తుంది, ఎందుకంటే ఈ మన మైనింగ్ ఉంది కాబట్టి.
ఈ గ్రామ పంచాయతీకి వస్తుంది. అది అవి ఎడిపోతున్నాయో మరి ఏం చేస్తున్నారు అసలు ఆ లెక్కలు ఒక్కడికి. ఇప్పుడు నేను గత 2020 సంవత్సరం నుంచి, అంటే ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి అసలు ఆ రికార్డులు నాకు ఒకసారి చూపి నేను చూడాలని ఎన్నిసార్లు ఆర్టీ వేసుకున్నా అసలు ఇంతవరకు ఏ కార్యదర్శి వస్తున్నారు పోతున్నారు కానీ ముగ్గురు మారారు కానీ ఇంతవరకు ఆ రికార్డులు అనేది చూపించట్లా, అవి లెక్కలు చెప్పట్లా.
వెంకయ్య బాబాయ్, వెంకయ్య బాబాయ్,
ఎందుకని
మరి గోల్మాల్ జరుగుతున్నాయా, మరి వాళ్ళు ఇస్తున్నారా ఇయ్యట్లేదా అనేది మనకు తెలియదు.
ఏదో గోల్మాల్ ఉంటేనే చూపించాడు. ఎందుకంటే ఆర్టీఏ వేసినారు కదా మీరు, ఆర్టీఏ వేసినాక సమాచార హక్కు చట్ట
వేసినాం.
చెన్నై తాత, మీ బజార్ లైట్లు వెలుగుతున్నాయా?
లైట్లే వెలగట్లే.
అచ్చా బీఆర్ఎస్
మీ బజార్ వెలుగుతున్నాయా?
మంచిగా ఉంది. ఆ సమస్య కావాలి.
అప్పుడు ప్రభుత్వం బాగుందా ఇప్పుడు బాగుందా?
అప్పుడు బాగుందిలే.
మీకు పింఛన్లు కానీ ఏ కానీ?
అప్పుడు రామారావు ప్రభుత్వంలో ఆఫీసర్లు బాగా పనిచేసిండ్రు.
ఎన్టీ రామారావు టైంలో ఉండే అప్పుడు టైంలో. ఇప్పుడు మేము ఫస్ట్ ఇరుగు కూడా పుట్టిన వచ్చిన ఫస్ట్ అయినా
ఈయన ఫస్ట్ ఇప్పుడు కాదులే, ఈయన
సిపిఎం హయాంలో ఎట్లా ఉంది? సిపిఎం రంగారెడ్డి గారు వచ్చారు,
అసలు సిపిఎంఐఎం తెలియదు, ఈయనకు తెలియదు.
అప్పుడు కూడా పర్లే.
సిపిఎం కూడా పర్వాలేదా?
అంటే అప్పుడు కొత్తలో ఉంది.
అడగాలి ఎవరు ప్రభుత్వాలలో ఎట్లా జనాలను వాళ్ళు ఇరికి కూడా వాళ్ళను.
ట్యాంకులో కూడా దిగిండండి. ట్యాంకులో కూడా దిగిండు జగన్న. ఎందుకన్నా ట్యాంకులో కూడా దిగి కూడికే ఉందని అనేది అప్పుడు నేను మానుకున్న ఆ టైంలో కూడిపోయింది అనేది దాంట్లో దిగి కూడా అప్పుడప్పుడు ఫోటో తీసి ఎప్పుడు తీసి వీలేసి.
జూలకంటి రంగారెడ్డి ఇక్కడ ఈ ఊరికి 3 ట్యాంకీలు కట్టించింది. ఎస్సీ కాలనీలో ఒకటి, స్కూల్లో ట్యాంకీ ఒకటి, చిన్న బజార్లో ఒకటి, బీసీ వాళ్ళకి 3 ట్యాంకీలు కట్టించింది ఈ ఊరికి. ఇప్పుడు ఆయన కట్టించిన ఇక్కడ ఏమున్నాయి మరి?
ఎవరు పట్టించుకోలేదు.
ఈయన భాస్కరరావు కట్టించింది ఏం లేదు, గతంలో వాళ్ళు కట్టించింది ఏం లేదు. రంగారెడ్డి కట్టించింది జూలకంటి రంగారెడ్డి గారు సిపిఎంలో 3 ఉన్నాయి. ఆయన టైంలో ఈడ ఒక ట్యాంకీ ఉంది ఎన్టీ
వాటర్ ట్యాంకులు
Thank you.
Ramarao హయాంలో. అప్పుడు మన అయితే ఇది కూడా నేనే డిఎంఎఫ్టీ పన్ను పోరాడి 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిన.
టీడీపీ ఇది ఒకటి కట్టించారు.
ఆ నిధులు నాకు తెలిసి రీసెంట్గా తెలిసి ఇంకా గవర్నమెంట్ మారిపోద్దనంగా ఉద్యమం చేస్తే 1,50,00,000లోంచి 45 లక్షలు చిక్కినాయి.
అప్పుడు నేను కట్టించింది పడిపోతే కట్టించిండ్రు.
ఆ 45 లక్షల్లో సీసీ రోడ్డులు ఇప్పుడు మీరు వస్తుంటే చర్చి ఉందిగా, చర్చి కాడ నుంచి ఇక్కడ చింతల కోటేశ్వరరావు అని వాళ్ళ దాకా 3 బిట్లు అయ్యి అది ఇది.
దానిలో సిసి రోడ్డు ఉన్నది.
తర్వాతకి ఎస్సీ కాలనీలో డ్రైనేజీ లైన్లకి 45 లక్షల రూపాయలు అవి నేను పోరాటం చేస్తేనే రిలీజ్ చేశారు మన జిల్లా నల్గొండ జిల్లా మన కలెక్టర్ కార్యాలయంలో.
చనిపోద్దు. రవాణా పెద్దది.
అది తయారు చేసుకుంటూ వస్తుంది.
లేకపోతే అవి కూడా మాయం చేసేవాళ్ళే. అయితే ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మేము ఇవ్వటం కుదరదు సార్. ఇది ఆల్రెడీ మా మీద ఆర్టీ వేసిండు ఆయన, మేము ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కాకపోతే మీకే శాంక్షన్ చేస్తాం, మీరు ఏదైనా కాంట్రాక్ట్ రూపంలో చేసుకొని మీరు ఏదైనా ఉంటే చేసుకోరు. కానీ డైరెక్ట్గా ఇది ఒకటికి లెక్క డబ్బులు ఇవ్వటం, చేతికి ఇవ్వటం, ఈ శాంక్షన్ చేయటం కుదరదు సార్. మాకు 1,50,00,000లో జస్ట్ ఒక 45 లక్షల రూపాయలే చిక్కినాయి. మిగతా అప్పటికి కూడా కొద్దిగా కాల్ చేశాము.
ఇప్పుడు మీ యొక్క పోరాటం యొక్క అర్థం లైట్లు, వీధి లైట్లు, నీళ్లు,
ఇప్పుడు మాకు గ్రామ పంచాయతీకి కూడా మనకి నీళ్ళ బిన్ను, నీళ్ళ పన్ను, ఇంటి పన్ను దాదాపుగా 3 లక్షల నుంచి 4 లక్షల వరకు వసూలు అవుతున్నాయి.
ఇంటి ట్యాక్స్,
వాటిలోంచే వీళ్ళకి జీతాలు ఇవ్వచ్చు. వీళ్ళ పెద్ద సమస్యగా వీళ్ళకి 7,000, 8,000, 10,000 అసలు పెద్ద సిబ్బంది.
సిబ్బంది అయ్యిలో మరి గ్రామ పంచాయతీ సిబ్బంది
గ్రామ సిబ్బంది
ఇప్పుడు
మీరు, మీకు డబ్బులు ఏమి ఇస్తలే?
పైనుంచి రావాల్సిన ఫండే అవసరంలా.
జనవరి కాంచే లేదు.
ఈడ ప్రతి నెల 4 లక్షల రూపాయల దాకా వసూలు అవుతాయి ప్రతి సంవత్సరం మీద,
వస్తూ ఒంటి పని వచ్చినాక మీకెందుకు ఆపుతున్నారు? సిబ్బంది ఆపితే పని చేయరుగా.
సంవత్సరం మీద. అటు ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి కూడా ఒక 70,000 రూపాయలు వస్తాయి వాళ్ళవి కూడా.
హలో
ఆ డబ్బులు అయితేంది, ఈడ పన్ను, ఇంటి పన్ను అయితేంది, నీళ్ళ
ఇక
హలో
పన్ను, ఆడితోటి ఇలా ఖర్చులు వెళ్ళిపోతాయి.
బోర్డు
సిబ్బందులకు ఇవ్వాలి, ఆపకూడదు.
చూపి
ఆయన సెక్రటరీ సొంత
చెప్పండి సార్.
ఇది
పంచాయతీ ఇది నీకు పేరు పడేట
గ్రామ పంచాయతీ.
అందరూ ఒకరు
ఎంతమంది ఉంటారు బాగా?
ఇదే
ఉన్నారు.
మిగతా ఒక అబ్బాయి అందరూ ఉంటారు.
ఐదుగురిలో ఇద్దరికి రెగ్యులర్ చేశాను.
కిరణ్ కృష్ణ
రెగ్యులర్ చేసిర్రా?
ఇద్దరికి చేశాను. ఇద్దరికి వాళ్ళకి ఒకటి ఎస్సీ, ఆమె ఎప్పటి నుంచి చేస్తుంది, వాళ్ళ భర్త వాళ్ళు కలిపి చేశారు.
కృష్ణ
ఆమె ఓకే ఎస్సీ ఆమె.
కృష్ణ దండయ్యని దండయ్య ఏం జిల్లా అధ్యక్షుడు
ఈడ ఊళ్ళో ఒక బీసీ ఏమన్నా బీసీడీ నుంచి ఒక ఆయన, ఇంకొక ఆయన ఉండు, ఆయనకి రెగ్యులర్ చేశారు.
ఆయనకు ఒకటి, అదొకటి.
ఈయన 25 సంవత్సరాల నుంచి చేస్తుండు. ఈయనకి చేయాలా? ఈయనకి చేయలేదు.
ఎవరు ఈయన పాపం?
ఈయనకు అడిగేటోళ్ళు ఎవరు లేరు.
కృష్ణకి
ఈయన ఈ కూరాకుల శ్రీను, ఈ
ఈయన పేరేంది? ఊరాకుల
కృష్ణకి కృష్ణ అటే అటే అటు తీరా వేస్తే పడుతుంది.
బీసీ వ్యక్తి. ఈయనకి పార్టీ ఇన్ఫ్లుయెన్స్, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేదు. అయితే కేవలం
రాసిన రాయ్యా.
అధ్యక్షుడు
పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు వాళ్ళిద్దరికి చేసుకున్నారు, ఈయనకి చేయలేదు. ఈయన వేరే ఆయన ఈయన మధ్యలో తీసేసి వేరే ఇంకొక అతను పెట్టారు. ఆయన సరిగ్గా చేయట్లేదని మళ్ళీ ఈయనే కావాలని ఈయన పెట్టారు. ఈయన పని మీద అవసరం మీదనే ఈయన తీసుకున్నారు. కానీ ఈయన మరి రెగ్యులర్ చేయాలి, ఇన్ని రోజులు ఊరి మీద కష్టపడ్డాడు.
వేసుకుంటాం అంజనతో అంజనా.